ఆస్ట్రేలియాను చిత్తు చిత్తుగా ఓడించిన టీమిండియా మరి సెమీస్ కూడా రానట్టే అని చెప్తున్నారు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో. వాస్తవానికి 2023 నవంబర్ 19 తారీఖు నాడు జరిగినటువంటి వరల్డ్ కప్లో ఓటమి తర్వాత ఈ మ్యాచ్ ఆడినటువంటి టీమిండియా మరి మొత్తానికైతే ముందుగా బ్యాటింగ్ చేసిన మరి బ్యాటింగ్లో మన హిట్ మ్యాన్ Rohith Sharma ఆకాశమే హద్దుగా చెల్లడని చెప్పుకోవచ్చు. కేవలం 41 బంతుల్లో 92 రన్స్ కొట్టి 8 సిక్స్ల సాయంతో మరి 7 ఫోర్ల సాయంతో సునాయాసంగా ఆడుతూ అదరగొట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి చివరిలో బ్యాటర్లు మరి పెద్దగా దులిపించకపోవడంతో 205కే మరి పరిమితం కావచ్చు, లేకుంటే మాత్రం ఇంక 20 పరుగులు వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి ఈ మ్యాచ్లో మరి ఆస్ట్రేలియా పోరాటం కూడా మనం తక్కువ అంచనా అవసరం ఏం అవసరం లేదు. ఎందుకంటే టీమిండియా అంటే కసిదీరబాడే, టీమిండియా అంటే రెచ్చిపోయే ఆటగాడు ట్రావిస్ హెడ్ WTC ఫైనల్లో కావచ్చు, అదేవిధంగా వరల్డ్ కప్లో కావచ్చు సెంచరీలు కొట్టి టీమిండియా కప్ నుంచి దూరం చేసిన ఈ దరిద్రుడు మళ్ళీ అదేవిధంగా మన T20 మ్యాచ్లో కూడా 76 రన్స్ కొట్టి ఒకవైపు మరి మ్యాచ్ని తీసుకున్న ఆల్మోస్ట్ మరి ఆస్ట్రేలియా చేతిలో పెట్టినట్టే కనిపించడం చెప్పుకోవచ్చు. అయితే బుమ్రా బౌలింగ్లో అద్భుతమైన బాల్కి అవుట్ అయినటువంటి మన ట్రావిస్ హెడ్ అవుట్ కాగానే ఇక మ్యాచ్ చేతిలోకి వచ్చింది చెప్పుకోవచ్చు. 14 ఓవర్ల దాకా మరి 50-50 ఉన్నటువంటి మ్యాచ్ ఒక్కసారిగా టీమిండియా చేతిలోకి వచ్చి ఘన విజయం సాధించింది. ఇక ఈ రోజు మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన ఎవరైనా హీరో ఉన్నారంటే మన hit man Rohit Sharma. Hit man Rohit Sharma star ఆటగాడు మన విరాట్ కోహ్లీ అవుట్ అయినప్పటికీ ఎక్కడ కూడా వనకకుండా బెనకకుండా ఫస్ట్ బంతి నుంచి 4లు 6లు బాదుతూ మరి ప్రపంచంలో మీటర్ బాల్ అయినటువంటి స్టార్క్ బౌలింగ్లో కూడా ఒకటే ఓవర్లో 29 రన్స్ కొట్టి ఔరా అనిపించని చెప్పుకోవచ్చు. 4 సిక్స్ల సాయంతో ఒక 4 సాయంతో అద్భుతంగా ఆడినటువంటి మన హిట్ మ్యాన్ Rohith Sharma తనకే సాధారణ రీతిలో అదరగొట్టడం చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా మన హిట్ మ్యాన్ Rohith Sharma 92 runs ఉన్నప్పుడు ఇంకా 4-5 ఓవర్లు ఉన్నప్పటికీ మరి తను అవుట్ అయ్యి ఒక్కసారిగా అభిమానులను షాక్ చేసినాడు. భారీ సెంచరీ కొట్టి వరల్డ్ కప్లో వన్ ఆఫ్ the best ఇన్నింగ్స్గా లిఖించుకున్నాడు అనుకున్న అభిమానులకు మరి తన యొక్క బాధను మాత్రం మర్చిపోని విధంగా చేశాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.